హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Princess Vrinda. ఈ వీడియోలో న్యూ బోర్న్కి ఎలా ఆయిల్ మసాజ్ చేయాలో చూపించబోతున్నాను. ఈ బుడ్డోడు మా బాబు, అంటే మా మరిది వాళ్ళ అబ్బాయి, మా వంశ వారసుడు. మా అత్తమ్మ ఆయిల్ మసాజ్ చేస్తుంది. సో కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారుగా. యాజ్ ఏ న్యూ మామ్గా నాకు బిఫోర్ కిడ్ ఏమీ తెలీదు. మా పాప పుట్టిన తర్వాత తనను ఎలా బాతింగ్ చేయించాలి, ఫీడింగ్ ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధంగా కేరింగ్గా చూసుకోవాలి, చాలా వరకు పెద్దవాళ్ళని అడిగి తెలుసుకున్నాను. యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను. అప్పుడు నేను మనం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మ్యాక్సిమం వాళ్ళే స్నానం చేపిస్తారు. కానీ మనకు అనిపిస్తుంది నేర్చుకోవాలి, పిల్లలకు స్నానం పోయాలని చెప్పి. ఏ విధంగా నేర్చుకోవాలో వాళ్ళు చెప్తారు కూడా. కానీ చిన్నపిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం, వాళ్ళు ఎటు పడిపోతారో తెలియదు. సో జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, జాగ్రత్తగా స్నానం చేయించాలి. మంచిగా మసాజ్ చేసి స్నానం పోస్తే పిల్లలు హ్యాపీగా పడుకుంటారు. పిల్లలు పాలు తాగేటప్పుడు గాలిని కూడా మింగేస్తారు, దానివల్ల వాళ్ళకి స్టమక్ పెయిన్ వస్తుంది, వాళ్ళు ఏడుస్తారు. సో ఆ గ్యాస్ అనేది స్టమక్లోంచి రిమూవ్ అవ్వడానికి మనం అరికాళ్ళు అరిచేతుల్లో మంచిగా మసాజ్ చేయాలి. అదేవిధంగా స్టమక్ పైన కూడా ఇలా రాయాలి. ఈ వీడియోలో ఏ విధంగా చూపించామో అది. నెక్స్ట్ బొడ్డు దగ్గర క్లాక్ వైజ్లో రౌండ్గా తిప్పాలి. ఒక ఫైవ్ టైమ్స్ నిదానంగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ చిన్నగా ప్రెస్ చేయాలి, ఎక్కువ గట్టిగా కాదు. అలా చేయడం వల్ల వాళ్ళ స్టమక్లో ఉన్న గాలి అంతా వెళ్ళిపోతుంది. Then వాళ్ళు ఫ్రీ అవుతారు. అప్పుడు ఫ్రీ అయిపోయి హ్యాపీగా పడుకుంటారు. ఈ విధంగా చేతులు కాళ్ళు వెనక్కి పెట్టి మంచిగా మసాజ్ చేయడం వల్ల వాళ్ళకి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. నెక్స్ట్ చెవుల వెనకాల కూడా అప్పుడే పుట్టిన న్యూ బోర్న్స్కి అయితే చెవుల వెనకాల చిన్న బ్లాకిష్గా, కొంతమందికి బ్రౌన్ రెడ్ కలర్లో ఇట్లా స్కిన్ పైన ఉంటుంది. అప్పుడు వాళ్ళు కరెక్ట్గా క్లీన్ చేయకపోవడం వల్ల ఏమో అది అలాగే ఎండిపోయి అలాగనే ఉంటుంది. మనం చెవుల వెనకాల కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తూ రఫ్ చేస్తూ ఉంటే అది వెళ్ళిపోతుంది. మనం దాని గురించి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పిల్లలకి ఎంత గట్టిగా రాస్తూ మసాజ్ చేస్తే వాళ్ళంత గట్టిగా అవుతారని చెప్పి మన అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ చెప్తూ ఉంటారు. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందేమో అని చెప్పి షేర్ చేస్తున్నాను. న్యూ బోర్న్కి ఆ న్యూ బోర్న్కి ఆయిల్ మసాజ్ చేయడం చాలామందికి తెలియదు. సో చూసి నేర్చుకుంటారు కదా అని చెప్పేసి నేను అప్పటి వరకు మా అమ్మ దగ్గర నేర్చుకున్న చాలా వరకు సెర్చ్ చేశాను. మా పాప ఏడుస్తూ ఉంటే ఏ విధంగా గ్యాస్ రిలీఫ్ చేయాలని చెప్పేసి. Thanks for watching. Please.